కూన రవికుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నైంటీ ఎయిట్ డిఎస్సిలో కొంతమంది ఉపాధ్యాయులుగా గత ప్రభుత్వంలో జాయిన్ అయ్యారు అధ్యక్ష. అయితే వాళ్ళకి ఇచ్చేదే అరాకొర జీతాలు అధ్యక్ష. ఈ మధ్య ట్రాన్స్ఫర్స్లో వారికి కూడా రెండు వందల కిలోమీటర్లు దూరం కూడా ట్రాన్స్ఫర్ చేశారు అధ్యక్ష. వాళ్ళు ఎవరు కూడా రెగ్యులర్ ఎంప్లాయ్ రెగ్యులర్ టీచర్స్ కాదు అధ్యక్ష. వాళ్ళ కాంట్రాక్ట్ ఓన్లీ టెన్ మంత్సే వాళ్ళు వర్క్ వర్క్ చేస్తారు అధ్యక్ష. కాబట్టి వారికి గౌరవ మంత్రి గారు దయతో వాళ్ళని వితిన్ the మండల్లో ఉండేటట్టుగా కానీ లేదా అక్కడ ఉండేటటువంటి క్లస్టర్స్లో కానీ నియామకం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళొక పిటిషన్ వచ్చింది అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా మనకి ఏదైతే other than Tirupati Kanakadurga temple కానీ, అలానే ద్వారకా తిరుమల, అలానే సింహాచలం, శ్రీశైలం, ఈ టెంపుల్స్లో అధ్యక్ష, శ్రీకాళహస్తి వాటిల్లో అప్పుడు మనం మన ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఆ రోజు ఎన్ఎంఆర్ ఎంప్లాయీస్ని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా కన్వర్ట్ చేసాం అధ్యక్ష. అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రయోజనం, ఎవరైతే ఎన్ఎంఆర్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ వేకెన్సీస్ వస్తే సీనియారిటీ మీద వాళ్ళ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా తీసుకుంటున్నారు అధ్యక్ష. అయితే వాళ్ళకి ఎవరికి కూడా హెచ్ఆర్ఏ కానీ డిఏ కానీ ఎలిజిబిలిటీస్ లేవు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఆ డి ఆయా టెంపుల్స్లో వచ్చేటటువంటి ఆదాయంలో ట్వంటీ పర్సెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండిచర్ చేయొచ్చు అధ్యక్ష, సారీ థర్టీ పర్సెంట్ చేయొచ్చు అధ్యక్ష. బట్ ఇవన్నీ కూడా బిలో ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండిచర్స్లో ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇవి ప్రభుత్వం మీద ఎటువంటి భారం కూడా ఉండదు అధ్యక్ష. ఆ టెంపుల్ నుంచి వచ్చేటటువంటి ఆదాయంలోనే చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఆ డిఏ హెచ్ఆర్ఎస్ ఇచ్చే విధంగా కావాలని చెప్పి రిక్వెస్ట్ ఉంది అధ్యక్ష. అలాగే junior lecturers degree degree lecturers promotion అధ్యక్ష, అది కూడా ప్రభుత్వం దగ్గర చాలా వరకు పెండింగ్ ఉంది అధ్యక్ష. దానిపైన కూడా వాళ్ళు ఇచ్చేటటువంటి రిప్రజెంటేషన్ని తమ ద్వారా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అలాగే అట్మోస్ట్ అధ్యక్ష, A P health assistants employees association అధ్యక్ష, వాళ్ళది మన రాష్ట్రంలో గత ప్రభుత్వంలో తొమ్మిది వందల ఇరవై మంది ఎంపీహెచ్ఎస్ని as per G O R T number one two zero seven dated nine one two thousand thirteen వాళ్ళు అపాయింట్ అయ్యారు అధ్యక్ష. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వాళ్ళు అపాయింట్ అయ్యారు అధ్యక్ష. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అపాయింట్ చేసేటప్పుడు రూల్ ఆఫ్ రిజర్వేషను, రాస్టర్ అన్నీ కూడా పాటించి తీశారు అధ్యక్ష. అయితే గత ప్రభుత్వంలో అధ్యక్ష ఒక హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని చెప్పి వెంటనే మిడ్ నైట్ వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రంలో తొమ్మిది వందల ఇరవై మంది ఎంప్లాయీస్ని తొలగించారు అధ్యక్ష. వాళ్ళు ఆ తర్వాత సుప్రీంకోర్టులో వేసినటువంటి దాంతో చాలా స్పష్టంగా అధ్యక్ష, ముందేసినటువంటి పిటిషన్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాజ్యం అధ్యక్ష, దానిని పరిగణలోకి తీసుకొని మన రాష్ట్రం ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు తొలగించింది అధ్యక్ష. ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళందరికీ కూడా విధుల్లో తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది అధ్యక్ష. దానిపైన వారు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పిటిషన్ని తమ ద్వారా ప్రభుత్వానికి పంపిస్తున్నాను అధ్యక్ష. ఇంకొక అట్మోస్ట్ అధ్యక్ష, లాస్ట్ అధ్యక్ష, నా దగ్గర గతంలో నేను అప్పుడు ప్రభుత్వ విప్పుగా ఉండేటప్పుడు ప్రభుత్వం నుంచి ఆర్ ఏపీఎస్ఆర్టీసీ నుంచి డెప్యుటేషన్లో ఒక డ్రైవర్ నా దగ్గరికి పనిచేశారు అధ్యక్ష.
పంపించేయండి సార్,
కాలం అయిపోయింది, మన ఏదైతే పీరియడ్ అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి కార్పొరేషన్లో జాయిన్ అవ్వడానికి వెళ్తే అతన్ని వాళ్ళు జాయిన్ చేసుకోకుండా అప్పుడున్నటువంటి ఎవరైతే గౌరవ శాసనసభ్యులు, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు, అధికార అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు నా దగ్గర కేవలం పనిచేశారనే కక్షతో అతనికి జాయిన్ చేసుకోవద్దని చెప్పి కార్పొరేషన్ ద్వారా జాయిన్ చేసుకునకుండా అతనికి ఉద్యోగం లేకుండా చేశారు అధ్యక్ష. నేను అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాను అధ్యక్ష. తమ ద్వారా మరొకసారి ప్రభుత్వానికి ఇది మెర్సీతో, ఎందుకంటే అధికారులు ఆయనకు మేము అవకాశాలు ఇచ్చాం, ఆయన జాయిన్ కాలేదు అనేటటువంటి ఒక తప్పుడు నివేదికలు అందిస్తున్నారు అధ్యక్ష. అసలు వెళ్ళిన ఇచ్చిన దరఖాస్తులు కూడా పక్కన పెట్టేసి వ్యక్తిగత కష్టం చేశారు అధ్యక్ష.
పంపించండి సార్. అర్థమైంది,
కాబట్టి అవన్నీ కూడా తమ ద్వారా ప్రభుత్వానికి నేను పంపిస్తున్నాను అధ్యక్ష. దీన్ని పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.
తప్పకుండా పంపించండి సార్.